పార్థసారథి అన్న గారు ఒక చెప్పిపోయారు, కానీ ఇప్పటిదాకా ఏ అధికారులు అయితే రాలేదు. చెట్టు కోపించేదానికి కానీ మా వాళ్ళు సాయంత్రం తీస్తామన్నారు. ఇప్పటిదాకా ఆ ఊసు అయితే జరగలేదు. మేమే కోసుకున్నాము మామూలుగా.
వేరే
ఇద్దరు లేపులేరు రాదనే.
మేము వేరే కోర్స్ చేస్తున్నాము.
కింద కింద పండేసుకోవాలి, కింద పండేసుకోవాలి. జరుపుకుని పోదు. ఏం కాదు, అది ఏం కాదు. కొంచెం ఆ పిల్లలు కదా చేసిన పిల్లలు ఎన్ని కట్టలు చేస్తావు? ఏరా దానికి ఏడేసరే నీ ఇష్టం వచ్చిన కాడ.
పట్టుకోండి. తిను.
పర్లేదు.
10,000 అన్ని ఇచ్చిన ఎమ్మెల్యే ఇచ్చింది.
పడుకోను.
మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆర్థిక సాయము 10,000 రూపాయలు అందించారు. కౌన్సిలర్ తాయన్న గారితో పంపించడం జరిగింది. 10 రోజుల తర్వాత మామూలు చెట్టుపడి ఈ రోజుకి 8 రోజులు, 8 రోజుల తర్వాత ఇప్పటి వరకు అయింది. మామూలుగా పార్థసారథి అన్న గారు ఒక చెప్పిపోయారు కానీ ఇప్పటిదాకా ఏ అధికారులు అయితే రాలేదు. చెట్టు కోపించేదానికి కానీ మా వాళ్ళు సాయంత్రం తీస్తామన్నారు. ఇప్పటిదాకా ఆ ఊసు అయితే జరగలేదు. మేమే కోసుకున్నాము. మామూలుగా మాజీ ఎమ్మెల్యే గారు ప్రస్తుతానికి ఊర్లో లేకపోయినా వాళ్ళ కౌన్సిలర్ ద్వారా 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. రమేష్ అన్న యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. మాజీ ఎమ్మెల్యే కౌన్సిలర్ సాయిప్రసాద్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం వల్ల. చెట్టు పడిపోయింది. చెట్టు పడిపోయి కాసి దాదాపు వారం కావాల్సి ఉండదు. ఈరోజు నైట్ వర్షానికి కురచడం వల్ల ఈరోజు దినము దాదాపు పడిండేది. నైట్ అందరు పండుకున్న సమయంలో దేవుని దయ వల్ల ఎవరికి ఏం ప్రాణహాని అయితే ఏది జరగలేదు. మామూలుగా ముందర రేకులు గీకులు గోడ గీడ పడిపోయింది కాబట్టి వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ మామూలుగా స్పందించారు. నాయకులు వచ్చి పోయినారు. సాయంత్రం కల్లా షెడ్డు తీపిచ్చేస్తాము, మీకు ఏ ఇబ్బంది లేదు ఈరన్న గారు అని మా నాన్నకు చెప్పారు. మామూలుగా అధికారులు అయితే ఆ రోజు సండే ఉండొచ్చు, తిరగా దినమైనా రావచ్చు, రావాలనుకునే వాళ్ళు. వాళ్ళు అయితే రాలేదు. నన్ను కొంతమంది మామూలుగా అన్నరోటలు ఇక్కడ సర్కిల్ ఉంది, మీరు వెనకనే అట్లా మీడియాకి ఇవ్వకూడదు, మేము తీస్తుంటే మీరు తీసేసుకున్నారా అని చెప్పారు. కానీ వాళ్ళైతే ఎవరైతే వచ్చి పని చేసింది అయితే లేదు, కటింగ్ అయితే చేయలేదు. సాయిప్రసాద్ రెడ్డిగా అదే పార్థసారథి అన్న గారి మాట మరి లెక్కలేదు అధికారులకి, మనకైతే ఇది కావడం లేదు. ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జ్ తీసుకున్న సాయిప్రసాద్ రెడ్డి మామూలు పార్థసారథి అన్న గారికి మరి ఇన్ఛార్జ్ తీసుకున్నారు ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే అయినా మన ఆదోనికి వెనకనే వచ్చి స్పందిస్తాడని అనుకున్నాము. మామూలుగా మాటలైతే చెప్పిపోయాడు కానీ ఇప్పుడు దాకా మేము బయటే ఉన్నాం, బయటే వండుకుంటున్నాం, బయటే తింటున్నాం, ఏం చేయలేదు.
నాగరాజు, ఈరన్న పెద్ద కొడుకు.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.